Hello guys and welcome back to Franklin life mod series. So last episode కనుక ఎవరైనా చూడకపోతే వెళ్ళి అయితే చూసేయండి. సో ఈరోజు మన franklin వచ్చేసి మన షాప్ని అయితే బయటికి అయితే తీసుకొచ్చాడు అనమాట. సో ఇద్దరు ఎంజాయ్ అయితే చేస్తారు మార్నింగ్. అండ్ లా లాస్ట్ మైకేల్ ఎపిసోడ్లో స్నో లేదని చెప్పాను కదా, సో స్నో అయితే ఫిక్స్ అయితే అయిపోయింది. So not a big deal. రండి ఇప్పుడు చాప్తో మనం అయితే ఆడుకుందాం. చాప్ అది తీసుకురా, పోయి
Get the ball, Chop.
తీసుకురా ఫాస్ట్గా. అండ్ మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయ్యింటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే, చాప్ అయితే తీసుకొచ్చింది. ఇంకొంచెం అయితే చాప్తో ఆడుకొని మనమైతే వెళ్ళిపోదాం.
Get the ball for me, boy.
Okay, chop chop chop.
All right, man, you cool.
Okay guys, chop అయితే తీసుకొచ్చింది. సో మనమైతే మళ్ళీ పంపిద్దాం.
Fetch.
Okay తీసుకురా బాయ్. ఓకే గైస్, franklin phone వస్తున్నట్టుంది. సో ఎవరో చూసి మాట్లాడి మిమ్మల్ని అయితే కలుస్తాను.
Real, homie.
Okay guys, so call అయితే చేసింది మన లిల్లీ అనమాట. సో ఇంటికి వస్తుందంట, రెడీ అయ్యి ఉండమంది, బయటకు ఎక్కడికి తీసుకెళ్తా అంది. సో వెళ్దాం, కొంచెం అయితే మనం చాప్ గాడితో ఆడుకొని వెళ్దాం. సో ఎలాగో తను రావడానికి టైం పడుతుంది కాబట్టి తీసుకురా చాప్, ఫాస్ట్గా తీసుకురా chop, come on, that's it,
Good boy.
right. దూరం పంపిద్దాం, తీసుకొస్తారో తీసుకోవడం. గో.
Fetch the ball, Chop Chop.
Okay, ఆడైతే వెళ్ళాడు చాప్ గాడు తీసుకొస్తాకి.
Good, Chop. Good, Chop.
Good good good, very good boy. ఒరే అక్కడ పడేస్తావేరా, ఇంకొంచెం దూరం పడదామా? Go, let's go.
Bring it back, boy.
అటు పడింది, వెళ్ళరా చాప్గా, పరిగెత్తు. బ్రైట్. ఓకే, ఇక్కడే పడిందా? ఇది ముందు పడేస్తారు చూడండి.
You hood.
Okay, so మనమైతే పరిగెడదాం, మన వెనక వస్తాడో అడుగుతుందో.
దొరకండి రా నీకు చాప్గా, దొరకండి రా.
All right, man, you cool.
ఓ తీసుకొచ్చాడు. సరే కొంచెం ఆడిపిద్దాం అటు ఇటు. పరిగెత్తురా షాప్గా, పరిగెత్తు. బాగా తిని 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 దీని చుట్టూ తిరిపేస్తుంది అని ఉన్నది మొత్తం అయిపోవాలి. ఇంట్లో ఎరుగుతుంది గ్యాస్, లేకపోతే ఏం చేయాలి దీన్ని? ఇప్పుడు మన franklin డ్యూటీ పడిపోయింది. సరే మనం ఇంక వెళ్ళిపోదాం, మళ్ళీ లిల్లీ అయితే వస్తుంది. ఎక్కేదారా చాప్గా?
Yo, get in, Chop.
Okay చాప్గాడు కూడా ఎక్కేసాడు. ఎక్కేసావారా చాప్గా? నైస్. స్నో కదా, బండి స్కిడ్ అయితే అవుతుంది, జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మనం. ఓకే మనమైతే వచ్చేసాము కదా ఇంటి దగ్గరకి. సో డ్రెస్ చేంజ్ చేసుకొని లిల్లీ వచ్చేదాకా వెయిట్ చేసి మిమ్మల్ని అయితే అప్పుడైతే కలుస్తాను నేను. మీ గొడవ ఏంట్రా ప్రతి ఎపిసోడ్లోనూ? ఈ లోపల పెట్టి వెళ్ళిపోచాపు. ఇంకా
You know the way home, Chop. Go.
Door okay, ఈ డాగే కాబట్టి డోర్ వేయలేదు, మనం వేసుకున్నాం, నో ప్రాబ్లం. సో మన క్రెటా ఇక్కడే ఉంది, సన్ రూఫ్ ఓపెన్ ఉన్నట్టుంది. సరే మనం డ్రెస్ చేంజ్ చేసుకొని లిల్లీ కోసం అయితే వెయిట్ చేద్దాం తను వచ్చేదాకా. ఓకే గైస్, మన franklin రెడీ అయ్యి లిల్లీ వచ్చేదాకా అయితే వెయిట్ చేసి అప్పుడైతే మిమ్మల్ని అయితే కలుస్తున్నాం. ఓకే గైస్, లిల్లీ అయితే వచ్చిందనమాట. సో మనమైతే వెళ్ళిపోదాం. సో బయట వెయిట్ చేస్తున్నట్టుంది. ఎప్ ఇక్కడ ఉంది తనైతే. Hey Lily, how are you? So ఈ కార్ తెలిసిందిగా తనది. సో తిన్నే అనమాట లిల్లీ. సో తిన్న గురించి సో వీడియో ఆల్రెడీ ఉంది, చూడకపోతే చూసేయండి. సో లిల్లీతో మాట్లాడకైతే మిమ్మల్ని అయితే కలుస్తాను గైస్. ఓకే గైస్, సో లిల్లీతో అయితే మాట్లాడాను అనమాట. సో తనైతే కొత్త coffee shop అయితే ఓపెన్ చేసిన అనమాట. సో అక్కడికి తీసుకెళ్దామని పిలిచింది. సో ఇంకా ఓపెన్ కాలేదంట. సో ఇంకా టూ త్రీ డేస్లో ఓపెన్ చేస్తానని అయితే చెప్పింది. సో ఎలా ఉందని చూపించటానికైతే చేసింది, వచ్చిందనమాట తీసుకెళ్ళడానికి. ఒక ఓ సో సారీ లిల్లీ, ఒక్క నిమిషం సరే నేనైతే మార్క్ అయితే చేసి చూపిస్తాను. ఈ ఏరియాకి వెళ్తే తెలుసు అనుకుంటా. ఓకే ఇటు అయితే వెళ్దాం మనమైతే, అటు వెళ్తే కానీ తెలీదు. సో ఇది మెర్సడీస్ కదా, Mercedes A M G G T sixty three coupe కొత్త model, twenty twenty four face lift అనమాట ఇది. ఓకే సో పర్లేదు బాగానే ఉంది. వీళ్ళు తినకేమో ఈ కారు, వాళ్ళ అన్నయ్యకేమో కోవర్ట్, వాళ్ళ డాడీ వాళ్ళ సెక్యూరిటీకేమో జీ వ్యాగను, వాళ్ళ డాడీకేమో రోల్స్ రాయ్స్, లగ్జర్స్. బా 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 బాగా రిచ్, బాగా రిచ్. అండ్ ఇప్పుడు తిను షాప్, తిను ఓన్గా బిజినెస్ కూడా పెట్టుకుంది. మన ఫ్రాంక్లినే ఏం లేకుండా ఖాళీగా అయితే ఉన్నాడు. ఏదో ఒకటి సెట్ చేయాలి మన franklin కూడా. ఓకే పోన్రా ఆగరే. రోరింగ్ బాగుంది గైస్ సౌండ్, ఒకసారి సౌండ్ వినండి. Lights on. ఓహో ఓకే బాగుంది చాలా, సౌండ్ మాత్రం బాగుంది. రోర్ ఒక రోర్ వస్తుంది చూడండి, రోర్ అలా అట్లా వస్తుంది, చాలా బాగుంది. ఓకే స్నో కదా, కార్ ఆగదు. అయినా తిన్న కారు గానే ఆర్మర్ గట్టిగానే ఉంది తిన్నది కూడా. అయినా అంతేలేండి, వాళ్ళ ఫాదర్ అని మామూలు వ్యక్తి కాదు కదా, సేఫ్టీ కోసం ఎంతో చేసుకుంటాడు. ఓకే లిల్లీ డ్రెస్ ఈరోజు బా ఓకే మా బ్రతికిపోయా. ఇంటీరియర్ అప్పుడు సరిగా చూపించినట్టు నేను, ఇది చూడండి interior. Hey Lily hi. Oh I'm so sorry Lily, car ఏమైనా డ్యామేజ్ అయితే రిపేర్ చేసి ఇచ్చేస్తా. So big screen. Okay first పర్సన్లో వెళ్దాం, అలాగ వచ్చేసాం కాబట్టి. ఎప్ గైస్ ఇదే ఇదే అటు ఆల్రెడీ ముందుకు పార్క్ చేశాను. సో ఇదే అనమాట. సో సెక్యూరిటీ గారిని ఎవరిని తీసుకురాలేదు, కొంచెం కార్ అయితే అటు పార్క్ చేసేద్దాం.
నాకు తెలిసి ఈ వీడియో కూడా చిన్నగానే ఉంటుంది, మరీ అంత పెద్దగా అయితే ఉండదు, చిన్నగానే ఉంటుంది. సో ఇదే అనుకుంటా తన షాప్ వచ్చేసి coffee shop, coffee cafe open చేసింది. కేఫ్ టెక్స్చర్ ప్రాబ్లం పట్టించుకోకండి, చాలా టెక్స్చర్స్ ప్రాబ్లం అయితే అయింది. మళ్ళీ గేమ్ని రీస్టార్ట్ అయితే చేశాను ఆ టెక్స్చర్స్ ప్రాబ్లమ్స్ వచ్చి. సో చాలా టెక్స్చర్స్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, దానివల్ల
See you at Bell's later. For sure. Hi.
తిన్ని రావట్లేదండి గైస్. అటు వెళ్ళిపోదాం మనం.
Come on, my dude.
రా లిల్లీ, ఫస్ట్ పరిగెత్తు లిల్లీ, పరిగెత్తు. మన franklin అప్పుడే సెట్టింగ్ అయితే వచ్చేసింది. డ్రెస్ బాగుంది franklin.
Man, these young cats is crazy.
వస్తుందా తను? Come on Lily, come on, come fast, yup come on, పరిగెత్తు. అది
Time was, a brother used to know who to trust around here.
ఈ కాఫీ ఇంకా ఓపెన్ అవ్వాలన్నట్టుంది. సరేలేండి, అది ఎన్పిసిస్ కదా, వస్తూనే ఉంటారు. ఓకే ఇది అనుకుంటా తనది. ఓ లోపల నుంచి చూస్తే లైటింగ్ బాగుంది. దాలి లోపలికి, కమాన్. ఒక నిమిషం గైస్, తనైతే లోపలికి అయితే తీసుకొస్తాను, ఆగండి. ఓకే గైస్, తనైతే లోపలికి అయితే వచ్చింది. సో ఇదే అనమాట తన coffee shop. సో లగ్జరీగానే ఉంది, బాగానే మోడర్న్ ప్రీమియంగా ఉంది. సోఫాస్ ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోటానికి, అండ్ అక్కడ ఓహో డాగ్స్ కూడా ఉంది, చాప్ చాప్ అని రాస్తుంది. సో ఇక్కడ ఇద్దరు వచ్చినప్పుడు కూర్చోటానికి నైస్. మార్నింగ్ తిన్ మేనేజర్ అనమాట. సో మేనేజర్ అనుకుంటా, మరి చెప్పింది మేనేజర్ అని. సో ల్యాప్టాప్లో చెక్ చేస్తాను.
Jesus.
Oh I'm so sorry, I'm so sorry, I'm so sorry. ఓహో గ్లిచ్, సారీ డిస్టర్బ్ చేసినట్టున్నా. ఇక్కడ కాఫీ కప్స్, వావ్ చాలా బాగుంది గైస్, చూడండి. ఓహో వావ్ సూపర్. సో పర్లేదు లిల్లీ, బాగుంది షాప్. తిను కూడా బిజినెస్ స్టార్ట్ చేసింది, మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం. సో బయట నుంచి చూద్దాం షాప్ ఎలా ఉందో. లోపలనే ఉండు లిల్లీ, తన లోపలే ఉంటుందిలేండి, ఎందుకంటే తను నాన్ ప్లేయబుల్ క్యారెక్టర్ కదా. సో కూల్ బీన్స్, నేమ్ కూడా బాగుంది, కూల్ బీన్స్, వావ్ నైస్. ఈ ఎన్పిసిస్ పట్టించుకోకండి, ఇక్కడ ఆల్రెడీ ఇన్ గేమ్లో coffee shop ఉంటుంది మోడ్ వల్ల. సో ఇంటీరియర్ ఇది, సో అందుకే ఇక్కడ జనాలు అయితే వచ్చేస్తారు. సో ఇదే అనమాట తన coffee shop వచ్చేసి. ఓకే డాకీ, ఓకే డాకీ. ఓహో పైన లైటింగ్ బాగుంది. ఏంటిది అది?
కాక్టైల్స్, ఇక్కడ కాక్టైల్స్ కూడా ఉంటాయా? Oh wow, super nice. So ఇంకా ఓపెన్ అయితే అవ్వలేదండి. సో ఓపెనింగ్కి ఓపెన్ అయ్యాక ఎలా నడుస్తుందో చూడాలి. మన చాప్ గార్డ్ కూడా తీసుకోవచ్చు ఇటుకి. మన ఫ్యామిలీ అక్కడ బయటికి వెళ్ళేది ఉంటే ఇక్కడ ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. అదెందుకులే మనకే ఓన్ అవుతుంది మన ఫ్యా షాప్ గార్డ్. దాలి బయటికి. సో చెప్పాను కదా వీడియో చిన్నగానే ఉంటుంది, ఇక్కడ ఎండ్ అయితే చేస్తాను. తను ఒక్క నిమిషం లిల్లీని అయితే బయటికి అయితే తీసుకొస్తాను. Indra cigarette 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 పోరా ఒక్క నిమిషం గైస్. ఓకే లిల్లీ అయితే వచ్చేసింది. సో ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి, చెప్పండి ఎలా అనిపించిందో మన లిల్లీ యొక్క కొత్త కాఫీ బిజినెస్. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు, ఇంకా టూ త్రీ డేస్లో స్టార్ట్ అయితే అయిపోతుందంట. ఇంకా చెక్ చేయాల్సినవి అయితే చాలా ఉన్నాయి. సో అందుకే సో నాకు తమ్ముళ్ళు కూడా ఇక్కడే వచ్చేస్తుంది, కానీ కొంచెం దూరం వెళ్తే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది. Cool beans. So ఇది గైస్ తన వీడియో వచ్చేసి ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. మళ్ళీ tata bye, take care, see you. And last ఎపిసోడ్లో చెప్పాను కదా మైకేల్ ఎలా ఎమోషన్స్లో మైకేల్ని ఫ్యామిలీ ట్రిప్కి తీసుకెళ్తాను. సో అది రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు, లేదా సండే అయినా రావచ్చు, చెప్పలేను, ఎప్పుడైనా రావచ్చు, లేకపోతే ఈరోజు ఈవినింగ్ రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు గైస్, తెలీదు. పక్కా అయితే తీసుకొస్తాను. అండ్ franklin ఎమోషన్స్లో ఇంకో ట్విస్ట్ అయితే ఉంది, అది నేను ఫ్యూచర్ ఎపిసోడ్స్లో అయితే చూపిస్తాను. నేను సీజేఎల్ ఎమోషన్స్లో కూడా అనమాట. అంటే franklin సీజే వీళ్ళందరూ ఒకటే యూనివర్స్ కాబట్టి లింక్ అయితే ఉంటుంది, సో పట్టించుకోకండి. ఇదే చెప్దాం అనుకున్నా మర్చిపోయా. అండ్ మైన్ క్రాఫ్ట్ అయితే నేను తీసుకొస్తాను, solo levelling Minecraft series అయితే తీసుకొస్తాను. ఈరోజు కూడా franklin ఎమోషన్స్ తర్వాత అదే అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. So that's for today guys, thanks for watching and see you in the next one. Tata bye bye, see you.